కానీ
ఈరోజు పుంగనూరు మండలం, పుంగనూరు నియోజకవర్గం, చౌడేపల్లి మండలం, కాగితి గ్రామ పంచాయతీ నందు మా బూత్ నెంబరు 90వ బూత్ నెంబర్లో తెలుగుదేశం సభ్యత్వం కార్డులో మన కాగిత గ్రామంలో యూత్ ప్రెసిడెంట్, యూత్ అంతా కూడా కానీ, తెలుగుదేశం నాయకులందరూ కూడా కానీ, గుంజ నాగరాజారెడ్డి, గంపల రామకృష్ణ, ఎంబాడి పురుషోత్తము, గంగరాజు, నారాయణ, మన కోలగిరి వెంకటరమణ, మన చిట్టి, మన గిరి, మన పిల్లలందరూ కూడా, మన మల్లు, మన అంతా కూడా కానీ, గణపతి అందరూ కూడా కానీ ఇంటింటికి వెళ్ళి కష్టంగా లేకుండా ఇష్టంగా రాసుకున్న సభ్యత కార్డులు ఇవి. ఈ కార్డులు మండలంలోనే మూడో స్థానంలో ఈ కాగితి గ్రామము స్వచ్ఛందంగా వచ్చి అట్టడుగునున్న నాయకులు అందరూ కూడా కానీ మేము తెలుగుదేశం సభ్యత్వం మాకు కావాలా అని స్వచ్ఛందంగా మన చెప్పడమే కాకుండా కూడా మేము ఆడ పోయి నిలబడుకుంటే కూడా మన యూత్ అంతా కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి 100 రూపాయలు కట్టి ఈ ప్రభుత్వానికి అండుండల్లా, అండదండలుగా మేము ఉండాలా, మేము ఈ సభ్యత్వ కార్డులో మేము ఉండాలా అనే చాలా ఉత్సాహంతో, ఉద్దేశంతో చల్లాబాబు రెడ్డి అన్న గారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా మన వెంకటరమణరాజు గారి ఆదేశాల ప్రకారము, మన రమేష్ రెడ్డి ఆదేశాల ప్రకారము ఇక్కడ అందరూ కూడా ఒక కోలాహలంగా ఈ కార్యక్రమాన్ని చేసుకొని ఈ 90వ బూత్లో అందరూ కూడా ఈరోజు మేమందరూ కూడా ఎన్ని ప్రభావాలు గురి చేసినా, ఎంత డబ్బులు ఇచ్చి ఎంత బెదిరించినా, ఏమి చేసినా ఈరోజు మేము అత్యధిక మెజార్టీ సాధించుకున్న గ్రామంగా 90వ బూత్ చౌడే కాగిత గ్రామంలో 90వ బూతుగా మా యువత అంతా కూడా కష్టపడి ఈరోజు chadrababu naidu గారికి విన్నవిస్తున్నాం. రేపు 26, 27, 28, 29 మహానాడుకు కూడా అధిక సంఖ్యలో పోయేదానికి, ఇంటికో మనిషి పోయేదానికి మేము సిద్ధంగా ఉండాం. ఇదంతా కూడా నారా chadrababu naidu గారికి తెలియజేసుకుంటున్నాం. మా నాయకులంతా తెలుగుదేశం యువత నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ కూడా మేమందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి అవకాశం అంతా కూడా ఇప్పుడంతా కూడా మేమందరూ కూడా చర్చించుకున్నాం. మహానాడు మహా కార్యంగా మనం భావించల్లా, దీనికి అందరూ కూడా అతి సంఖ్యలో పోవాలా. ఈ కాగిత గ్రామాన్ని ప్రత్యేకంగా మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ మండలంలో ఇంకా యువత అందరికి కూడా ముందరకు తీసుకొస్తారని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందు ముందు తీసుకురావాలని, నారా chadrababu naidu గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి, నారా లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలను కూడా బలపరిచేదానికి, కూటమి ప్రభుత్వానికి మన మోడీ గారి ఆయన గొప్ప నాయకుల లక్షణాలకు అన్నింటికీ కూడా కానీ మేము పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కాగతి గ్రామం నుంచి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. Very good.